మణికట్టు వద్ద ఉష్ణోగ్రతను పరిశీలిస్తే డెబ్బై మూడు రకాల జబ్బులను గుర్తించే అవకాశం ఉందన్నమాట. మణికట్టులో జబ్బులు ఆనవాళ్ళు ఉంటాయి. డాక్టర్లు మణికట్టు వద్ద వేలు ఆనించి డాక్టర్లు మణికట్టు వద్ద వేలు ఆనించి నాడిని చూడడం తెలిసిందే. ఇలా గుండె వేగము, గుండె కొట్టుకునే తీరుని తెలుసుకుంటారు. మున్ముందు మణికట్టు వద్ద ఉష్ణోగ్రతను చూసినా ఆశ్చర్యపోవసరం లేదు. ఇది మధుమేహము, అధిక రక్తపోటు, కాలేయ జబ్బు, కిడ్నీ వైఫల్యం వంటి పలు రకాల జబ్బులను పట్టించగలదని తాజా అధ్యయనంలో బయటపడింది. నిరంతరం మణికట్టు వద్ద ఉష్ణోగ్రత పరిశీలిస్తే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా డెబ్బై మూడు రకాల జబ్బులు ఆనవాళ్ళు గుర్తించే అవకాశం ఉందని పెన్ మెడిసిన్ అధ్యయనం తెలిపింది. ఇందులో తొంభై రెండు మందిని ఎంచుకుని డిజిటల్ పరికరాల సహాయంతో నిరంతరం వారం పాటు మణికట్టు ఉష్ణోగ్రత నమోదు చేశారు. నిద్ర, మెలకువల తీరుతెన్నులు, చుట్టుపక్కల వాతావరణం బట్టి నిద్రిస్తున్నప్పుడు శరీరం మూల ఉష్ణోగ్రత తగ్గడం వంటి వాటిని విశ్లేషించారు. రోజువారీ పనులు చేస్తున్నప్పుడు నిద్రిస్తున్నప్పుడు నమోదైన కనిష్ట గరిష్ట ఉష్ణోగ్రత మధ్య తేడాను లెక్కించారు. ఈ తేడా గణనీయంగా తగ్గిన వారికి జబ్బుల ముప్పు పొంచి ఉన్నట్లు గుర్తించారు. ఉదాహరణకు కాలేయ ముప్పు తొంభై ఒకటి పర్సెంట్, మధుమేహ ముప్పు అరవై తొమ్మిది శాతము, కిడ్నీ వైఫల్యం ముప్పు ఇరవై ఇరవై ఐదు శాతము, అధిక రక్తపోటు ముప్పు ఇరవై మూడు శాతము, న్యూమోనియా ముప్పు ఇరవై రెండు శాతం పెరుగుతున్న గమనార్హం. శరీర ఉష్ణోగ్రత తీరుతెన్నులను అస్తవ్యస్త కావటాన్ని జీవక్రియ రుగ్మతలు, మధుమేహం వంటి కొన్ని జబ్బులతో ముడిపెట్ట చూసేవారు. ఇప్పుడు ఇది రకరకాల జబ్బులు సంకేతం కావచ్చని తేటతెల్లమైంది. దీంతో ఈ జబ్బులను పట్టుకోవడానికి వాడుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. ప్రస్తుతం ప్రస్తుతం ఎంతోమంది స్మార్ట్ వాచ్లు వాటి వాడుతున్నారు. వాటిలో శరీర ఉష్ణం గుర్తించే గ్రాహకాలు ఉంటున్నాయి. ముందు ముందు ఈ ఉష్ణోగ్రత మధ్య తేడా డిజిటల్ బయోమార్కర్గా ఉపయోగపడవచ్చు. దీని ఆధారంగా ఆ జబ్బుల ముప్పును ముందుగానే అంచనా వేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నివారణ మార్గం ఎంచుకోవడానికి, చికిత్స కోసం కూడా ఇవి వాడుకోవచ్చు అనమాట. అంటే మణికట్టును పట్టుకుని డెబ్బై మూడు రకాల జబ్బులు మనం ముందుగా పసిగట్టచ్చు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.